ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు మంగళవారం, ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. డాక్టర్ రెడ్డీస్, ఇన్ఫోసిస్ కొద్దిగా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. విప్రో కానీ హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంకు కొద్దిగా మైల్డ్ బులిష్లో ఉన్నాయి. ఐసిఐసిఐ బ్యాంక్ అయితే కొంచెం పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ ఎఫ్ఎంసీజీ, IT అక్కడ నుంచి కూడా పిఎస్యు బ్యాంకు దాకా కొద్దిగా ప్రెషర్లో ఉన్నాయి. మీడియా, ఎనర్జీలో కొంత బౌన్స్ అనేది కనిపించింది. ఓవరాల్గా మనకి సైడ్ వేస్ మార్కెట్ యాక్టివిటీ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక గ్లోబల్ సెంటిమెంట్ అనేది మనం చూడగానే కొంచెం నెగిటివ్గా కనపడుతుంది. చూద్దాం. నిఫ్ నిక్కీ ఫ్యూచర్ అంటే ఏషియా మార్కెట్ జపాన్ నెగిటివ్లో ఉంది, యూరోప్ నెగిటివ్గా ఉంది, ఫ్రాన్స్ కానీ యూఎస్ మార్కెట్స్ కానీ, ముఖ్యంగా డౌ జోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కొద్దిగా నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. జర్మన్ కూడా నెగిటివ్గా ఉంది. అక్కడ నుంచి లండన్ నెగిటివ్గా ఉంది. రష్యా అయితే టాప్ గెయినర్గా ఉంది. సౌత్ కొరియా టాప్ గెయినర్గా ఉంది. ఎస్ఎంపీ ఫైవ్ హండ్రెడ్ విక్స్ అయితే కొద్దిగా రైజ్ అయింది. సో యూఎస్ మార్కెట్లో కొంత ప్రెషర్ అయితే ఉంది. అండ్ ఈ వీక్ మనకి రేట్ కట్ ఉంది. ఓకే, ఎనీహౌ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఎకనామిక్ యాక్టివిటీలో ముఖ్యంగా ఈ చైనా కానీ జపాను హాలిడేస్ అనేది నడుస్తూ ఉన్నాయి. అగైన్ ఈరోజు కూడా చైనాకి హాలిడే ఉంది. Okay, mid autumn festival. So ఎందుకైనా లాంగ్ హాలిడే సెషన్స్ వల్ల ఏమవుతుందంటే మార్కెట్లో పెద్దగా యాక్టివిటీ అయితే కనిపించట్లేదు. అందుకని సైడ్ వేస్ మార్కెట్ యాక్టివిటీ అనేది జరుగుతూ ఉంది. అయితే ఈరోజు యూఎస్కి సంబంధించిన core retail sales month on month data అనేది రావడం జరుగుతుంది. సో ఈ యొక్క రిటైల్ సేల్స్ డేటా కానీ ఇది వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ డేటా అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోయినాయి. Granules, Aarti Industries, Balram Chimneys, R B L Bank, Chambal Fertilizers, Hind Copper, Bandhan Bank. ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న ఏబిఎఫ్ఆర్ఎల్ బ్యాన్ లిస్ట్ నుంచి బయటకు రావడం జరిగింది. వాటిలో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక L I C Housing Finance, Birla Soft problem ఏంటంటే బ్యాన్ లిస్టులోకి వెళ్ళే ప్రాబబిలిటీ కనిపిస్తుంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం తీసుకున్నట్టయితే ఎన్టీపీసీ టాప్ గెయినర్గా ఉంది. అక్కడ నుంచి జేఎస్డబ్ల్యూ స్టీల్ కానీ యాక్సిస్ బ్యాంక్ కానీ కొద్దిగా గ్రీన్లో కనిపిస్తూ ఉన్నాయి. టాప్ లూజర్స్లో బజాజ్ ఫైనాన్స్, హిందుస్థాన్ యూనిలివర్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే Dixon Technologies, National Aluminium, N T P C, Marico, Syngene అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఆ సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లో బిహెచ్ఎల్ అనేది కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో L I C Housing Finance, Birla Soft, Godrej Properties, Can Fin Home, Godrej J C P. Significant long unwinding విషయానికి వస్తే హిందుస్థాన్ యూనిలివర్ అనేది కనిపిస్తుంది.
ఇక ఫ్యూచర్స్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తున్నాం. వాల్యూమ్ అయితే చాలా తక్కువ పార్టిసిపేట్ చేస్తుంది, సైడ్ వేస్ యాక్టివిటీ ఉంది, ప్రస్తుతం ఇండెసిషన్గా ఉంది. ఎనీహౌ ఇక్కడ షార్ట్ ఎవరైతే చేసారో వాళ్ళు రికవర్ చేసినట్టు open interest and price analysis అనేది చెప్తూ ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే టోటల్గా ఏ విధంగా పార్టిసిపెంట్స్ ఉన్నారు అనేది లాంగ్ సైడ్ ఏమో ఫార్టీ టూ పర్సెంట్ ఉన్నారు, short side forty three percent. Very balanced state ఉంది. ఇక్కడ సిగ్నిఫికెంట్ షార్ట్ ఎయిట్ పర్సెంట్ ఉండగా సిగ్నిఫికెంట్ లాంగ్ ఫైవ్ పర్సెంట్ కనిపిస్తూ ఉంది. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కదా, దాన్ని కూడా చూద్దాం. బేసికల్గా ఏంటంటే నిన్నంతా కూడా ఒక hundred hundred and ten points రేంజ్లో ట్రేడ్ అయింది. ప్రస్తుతానికి మనం వాచ్ చేయాల్సింది ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఏడు అప్ సైడ్, అదేవిధంగా డౌన్ సైడ్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, అంటే రఫ్గా రెండు వందల తొంభై మనకున్న ఇమీడియట్ సపోర్ట్. ఈ రెండు లెవెల్స్ వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకసారి ఫిన్ నిఫ్టీ లెవెల్స్ కూడా చూద్దాం. మనకి ఇమీడియట్గా రెసిస్టెన్స్ లెవెల్ అయితే ఇరవై నాలుగు వేల నలభై ఎనిమిది దగ్గర కనిపిస్తుంది. ఇమీడియట్ సపోర్టు ఇరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రెండు. ఒకవేళ ఆ లెవెల్ కానీ బ్రేక్ డౌన్ జరిగిందంటే మనకి ఇరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై సారీ ఎనిమిది వందల ఎనభై మూడు అనేది ఇంపార్టెంట్ లెవెల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో ఎలా ఉంది సిచ్యువేషన్? బ్యాంక్ నిఫ్టీ ఇంకా చాలా టైట్ రేంజ్లో కన్సల్టేషన్ అయితే తీసుకుంది. ఎనీహౌ మనకున్న ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి ఇరవై యాభై రెండు వేల రెండు వందల ఎనిమిది, దాని తర్వాత వెరీ బిగ్గరగా యాభై రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు అనేది కనిపిస్తుంది రెసిస్టెన్స్. సపోర్ట్ విషయానికి వచ్చేసరికి యాభై రెండు వేల డెబ్భై మూడు, దాని తర్వాత పివోట్ పాయింట్ ఇంపార్టెంట్ వచ్చేసరికి యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్ని లాంగ్ తీసుకున్నట్టు చూపిస్తుంది డేటా. అక్కడ నుంచి అన్నిట్లో కూడా షార్ట్లో ఉన్నారు. ప్రొప్రైటరీ మాత్రం ఇండెక్స్ ఫీచర్ ఇండెసిసివ్, అక్కడ నుంచి అన్నిట్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ ఏమో షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్ ఏమో లాంగ్ తీసుకున్నారు. ఇక డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్స్ మాత్రం బై చేశారు. ఇక ఎఫ్ఐఎస్ మనం చూస్తే పదహారు వందల ముప్పై ఐదు కోట్లు క్యాష్ మార్కెట్లో సెల్ చేశారు. డిఐఎస్ ఏడు వందల యాభై నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేయటం అనేది జరిగింది. సో ప్రస్తుతానికి ఇండియా విక్స్ అనేది చూసుకున్నట్టయితే పాయింట్ సెవెన్ పర్సెంట్ నెగిటివ్గా అయితే ఉంది. సో కొంచెం ఆప్షన్ ప్రీమియమ్స్ అయితే తగ్గి ఉండొచ్చు అండ్ పెద్దగా పెరగవులేండి, ఎందుకంటే వోలటాలిటీ తగ్గిపోయింది, మార్కెట్ సైడ్ వేస్ అనేది అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక డాలర్ ఇండెక్స్ అనేది స్టేబుల్ అయితే అవ్వలేదు, ఒకసారి బౌన్స్ అయింది కానీ మళ్ళీ డ్రాప్ అయితే అయింది. ప్రస్తుతానికి అయితే కొద్దిగా మైల్డ్ బుల్లిష్గా కనిపిస్తుంది. యూఎస్ మార్కెట్స్ ప్రీవియస్గా రెసిస్టెన్స్ లెవెల్ ఏదైతే ఉందో రెసిస్టెన్స్ లెవెల్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటుంది. సో చాలా స్ట్రాంగ్గా పైకి వెళ్ళింది, రిట్రేస్ తీసుకుంది, మళ్ళీ పైకి వెళ్ళింది, కొద్దిగా అక్కడ స్ట్రగుల్ అవుతుంది. మనం చూస్తున్న సమయానికి ఒక పద్నాలుగు పాయింట్లు నెగిటివ్గా ఉంది.
నిఫ్టీ విషయానికి వస్తే లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి కూడా ఈ యొక్క లెవెల్ అనేది రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. ఈ లెవెల్ ఏది మన ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై అనుకోవచ్చు, ఇది నిఫ్టీ ఫిఫ్టీలో. దాని తర్వాత ఒక రేంజ్లో అయితే ట్రేడ్ అవుతుంది. బ్యాంక్ నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్ అయితే ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అయింది, ఇండెసిషన్. దాని తర్వాత బుల్లిష్లోనే ఉంది. ఓకే, బట్ స్మాల్ క్యాండిల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గిఫ్ట్ నిఫ్టీ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. మనం చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేల నాలుగు వందల తొంభై ఐదు, రఫ్గా ఐదు వందలు అనుకోవచ్చు. చూడండి, స్మాల్ గ్యాప్ అప్ అయితే అయింది. ప్రస్తుతం ముప్పై మూడు పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల నాలుగు వందల నలభై రెండు అక్కడ క్లోజ్ అయిందనమాట. దగ్గర దగ్గర ఒక నలభై నుంచి యాభై పాయింట్లు డిఫరెన్స్ కనిపిస్తుంది. దీంట్లో ఒక ట్వంటీ థర్టీ పాయింట్స్ మనం తీసేసుకోవచ్చు. So based on the GIFT Nifty మనం ఏంటంటే ఒక గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. స్మాల్ గ్యాప్ అప్ అనమాట. ఒక టెన్ పాయింట్స్ నుంచి థర్టీ పాయింట్స్ ఆ రేంజ్లో మనం ఒక గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని స్టాక్స్ మీద న్యూస్ అనేది ఉండటం జరిగింది. వాటిలో మనం చూసుకున్నట్టయితే P N Gadgil, Indocount, Sandur Manganese, H E G, First Source Solutions. So ఈ యొక్క లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. దాని తర్వాత టెక్నికల్గా మనం సమరీ అనేది తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillators and indicators. Nifty fifty అనేది కూడా స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. సో ప్రస్తుతం గ్లోబల్గా చాలా హాలిడేస్ ఉన్నాయి. ఓకే, అందుకని పెద్దగా మార్కెట్లో అయితే యాక్టివిటీ అనేది లేదు. ఒక సైడ్ వేస్ యాక్టివిటీ మాత్రమే మనం ఎక్స్పీరియన్స్ అయితే చేస్తామని చెప్పేసి ఓవరాల్గా అనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో యూఎస్ మార్కెట్స్లో అంత స్ట్రెంత్ అయితే కనిపించట్లేదు. అది కూడా మనకి కొద్దిగా కన్సర్న్ కనిపిస్తుంది. సో ఎనీహౌ ఒకవేళ మీరు కనుక పొజిషన్స్ కానీ తీసుకున్నట్టయితే స్మాల్ స్మాల్ పొజిషన్స్తో ఇనిషియేట్ చేయండి ట్రేడ్స్ అనేది. So that is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.